హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. నేను మీ మాన్సర్ శ్రీనివాస్. ఎప్- ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న Bigg Boss eight promo release అయిపోయింది. అక్కడ మన బిగ్ బాస్ సెవెన్ది వేడి చల్లారక ముందుకే ఇక్కడ బిగ్ బాస్ ఎయిట్ది లోగో కూడా రివీల్ అయిపోయింది. అండ్ ఆల్సో ఎందరో లైక్ మాటలు బట్టి నాకు తెలిసిందంటే ఈసారి వేరే హోస్ట్ ఉంటారు, వేరే యాక్టర్ వస్తారు, ఆ, ఎవరైనా సెలబ్రిటీ ఆర్ ఎనీథింగ్ ఎల్స్ ఎవరైనా వస్తారు అని నేను విన్నాను. కానీ నేను ఎప్పుడైతే ప్రోమో రిలీజ్ చూసాక మన నాగార్జున గారే మళ్ళీ ప్రోమో రిలీజ్ చేశారు, లైక్ లోగో రిలీజ్ చేశారు and everything is done with by the Nagarjuna గారు. And also I'm so personally I'm so happy for that. ఎందుకంటే లైక్ ఎవరికైనా కానీ బిగ్ బాస్ అంటే గుర్తొచ్చేది ఎవరు అంటే నాగార్జున గారు మాత్రమే. సో తను చేసినంత నాకైతే ఎవరు వేరే చే వేరే వాళ్ళు చేసినప్పుడు నాకు ఆ ఫీల్ రాలేదు. So when comes to the logo, మనం లోగో దగ్గరికి వచ్చేసరికి లోగో మీరు అబ్జర్వ్ చేస్తుండేది అంటే it's infinity symbol. నా వరకు నేను అనుకునే పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఆ ఇన్ఫినిటీ సింబల్లో కూడా it's mixed emotions, like sadness కానీ, ఫైట్స్ కానీ, ఎమోషన్స్ కానీ, హ్యాపీనెస్ కానీ, షేరింగ్ కానీ, ఎవ్రీ మిక్స్డ్ ఎమోషన్స్ తోటి మన బిగ్ బాస్ నాగార్జున గారు ఇప్పుడు సీజన్ ఎయిట్తో వస్తున్నారు అనుకుంటున్నాను. When comes to the season seven, ఉల్టా పల్టా అనే ఒక కాన్సెప్ట్తో నాగార్జున గారు మన ముందుకు వచ్చారు. ఆ ఉల్టా పల్టాలలో మనకు తెలిసినంత వరకు చాలామంది చాలా ఎఫర్ట్స్ చూపించారు. ఆ ఎఫర్ట్స్తో పాటు ఆ, చాలా ఎమోషన్స్ ఉన్నాయి అక్కడ, చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి. లైక్ ఎందుకంటే ఒక హండ్రెడ్ డేస్ మనం ఒక ప్లేస్లో ఉండడం అది అంత ఈజీ కాదు నాకు తెలిసి. నేను పర్సనల్గా ఒకరోజు ఒకరోజు ఏంటి, ఇప్పుడు ప్రజెంట్ ఒక ప్లేస్లో ఒక గంట ఉండమన్నా నేను ఉండలేను. అలాంటివి వీళ్ళందరూ ఇలా స్ట్రగుల్ చేశారు. And comes to the Pallavi Prashanth, తను ఒక నార్మల్ పర్సన్, ఒక రైతు బిడ్డ. తను వచ్చి తనని అందరు కార్నర్ చేసినా కానీ తనకున్న ఫైటింగ్ స్కిల్స్తో కానీ, తనకున్న మెచ్యూరిటీతో కానీ, తనకున్న నాలెడ్జ్తో కానీ తను ఫైట్ చేసి లాస్ట్కి బిగ్ బాస్ సెవెన్ విన్ అయ్యారు. And also when comes to the Amardeep కానీ, శివాజీ గారు కానీ, ప్రియాంక కానీ, అశ్విని కానీ, ఎవరైనా కానీ తన వాళ్ళ పర్ఫార్మెన్స్ బేస్డ్ తోటి చాలామంది ఫ్యాన్స్ని క్రియేట్ చేసుకున్నారు. అండ్ ఆల్సో ఇప్పుడు వాళ్ళకంటూ ఒక ఇండివిజువాలిటీ వచ్చింది, వాళ్ళు ఒక పొజిషన్లో ఉన్నారు. And comes to the Bigg Boss eight set, మనం చూసినట్టయితే బిగ్ బాస్ ఫస్ట్ నుంచి ఎయిట్ వరకు వాళ్ళు different kind of sets use చేశారు. లైక్ విజువాలిటీ కానీ, అది చూడడానికి కానీ, ఒక్కొక్క స్పెషాలిటీ ఇలా చాలా ఉన్నాయి. లైక్ జైల్ కానీ, బిగ్ బాస్ రూమ్ కానీ, and store room and kitchen, everything అంతా చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో నేను ఈసారి నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే మనం బిగ్ బాస్ లోగో చూసినట్టయితే ఒక ఇన్ఫినిటీ సింబల్లో ఉంది. సేమ్ అదే ఇన్ఫినిటీ సింబల్లో ఒక టూ హౌసెస్ అనేటివి సెట్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. ఇది నా పర్సనల్ ఒపీనియన్. అండ్ ఆల్సో ఈ టూ హౌజెస్లో మేబీ వాళ్ళు ఒక హౌస్లో టాస్క్ అన్ని మెన్షన్ చేసి అందులో లైక్ not even beds లేకుండా ఏం లేకుండా జస్ట్ నార్మల్ హౌస్ ఇస్తారు. తర్వాత మన బిగ్ బాస్ ఇంకొక హౌస్ ఉంటుంది కదా, అందులో ఎవరైతే ఇక్కడ పెట్టిన టాస్క్లన్నీ విన్ అవుతారో, ఎవరైతే వాళ్ళ స్ట్రెంగ్త్ కానీ ఏది కానీ ప్రూవ్ చేసుకుంటారో వాళ్ళని ఈ హౌస్లోకి తీసుకొచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఆల్సో ఈ హౌస్ వచ్చేసి మేబీ ఇక్కడ అన్ని కంఫర్ట్ జోన్స్ ఉంటాయి. As well as we we know about that. అంటే మనం బిగ్ బాస్ సెవెన్లో కూడా ఇలాంటిది ఒకటి ఇంప్లిమెంట్ చేద్దామని అనుకున్నారు, కానీ అది అవ్వలేకపోయింది. సో నా పాయింట్ వర్షన్ వచ్చేసి ఇలా నేను అనుకుంటున్నాను, లైక్ బిగ్ బాస్ ఎయిట్లో బిగ్ బాస్ సెవెన్లో ఇంప్లిమెంట్ చేద్దాం అనుకునేది బిగ్ బాస్ ఎయిట్లో ఇంప్లిమెంట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మనం ఇప్పుడు కంటెస్టెంట్స్ గురించి మాట్లాడుకుంటే చాలామంది యూట్యూబర్స్ కానీ, న్యూస్ ఛానల్స్ వాళ్ళు కానీ, కామన్ పీపుల్స్ కానీ ఎవరైనా కానీ చాలా పలు రకాలుగా మాట్లాడుకుంటున్నారు. అంటే వీళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అని. అలాగే నాకు నేను విన్న పేర్లు అండ్ నా పర్సనల్గా ఉన్న పేర్లు కొన్ని ఉన్నాయి. అండ్ ఆల్సో వాళ్ళనే ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి, వాళ్ళు బిగ్ బాస్కి ఎలిజిబిలిటీయా కాదా, అసలు వాళ్ళు రావడానికి గల కారణాలు ఏంటి అని నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. కంటెస్టెంట్స్ గురించి వచ్చేస్తే నాకు ఫస్ట్లో ప్రభాకర్ గారు ఉన్నారు. ఎందుకు అనంటే తను మా టీవీలో కానీ జీ తెలుగులో కానీ చేసిన యాక్టింగ్ కానీ, తను చేసిన సీరియల్స్ కానీ, దేనికైనా కానీ అందరి నోట్లల్లో తను బుల్లితెర మెగాస్టార్గా నిలిచిపోయారు. అండ్ ఆల్సో తనని ఎన్నో సీజన్స్ నుంచి ఈ సీజన్లో తినుంటారు, ఈ సీజన్లో తినుంటారు అని అనుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు బిగ్ బాస్ ఎయిట్ ఇన్ఫినిటీలో కంపల్సరీ తను ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. కంటెస్టెంట్ నెంబర్ టూకి వచ్చేది ఉంటే నేను రాజ్ తరుణ్ గారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు తన మీద వచ్చిన ఎలిగేషన్ కానీ కాంట్రవర్సీ కానీ చాలా వైరల్ అయిపోయింది. అండ్ ఆల్సో తనకున్న మూవీ ఛాన్సెస్ కూడా చాలా తక్కువ. సో నా పాయింట్ వర్షన్ తను కూడా ఈ బిగ్ బాస్ ఎయిట్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని నేను అనుకుంటున్నాను. కంటెస్టెంట్ నెంబర్ త్రీకి వచ్చేస్తే నేను నేత్ర గారు అనుకుంటున్నాను. ఎందుకంటే తన ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అండ్ ఆల్సో తన యాక్టివిటీ కానీ తను చేసే జోన్స్ కానీ ఒక ట్రెండింగ్ జోన్ని క్రియేట్ చేసుకున్నారు. సో నా వర్షన్కి వచ్చేసరికి తన నేను అనుకుంటున్నాను. అండ్ ఆల్సో రీసెంట్లీ రీసెంట్లీ తనకు డైవర్స్ అయింది. Maybe in case of that తను వైరల్ అయింది అని మనం అనుకోవచ్చు. సో ఈ పాయింట్ వర్షన్లో నేను నేత్ర గారిని బిగ్ బాస్ ఎయిట్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని నేను అనుకుంటున్నాను. కంటెస్టెంట్ నెంబర్ ఫోర్కి వచ్చేసరికి జబర్దస్త్ షో తోటి మన అందరికీ పరిచయమైన నరేష్ గారు అనుకుంటున్నాను. ఎందుకన్నా తనకున్న స్పెషల్ అబిలిటీ కానీ, తన టాలెంట్ కానీ, తను ఇన్స్టాంట్గా వేసే జోక్స్ కానీ, సో దానివల్ల కూడా మన బిగ్ బాస్ షోలో కొంచెం మనకు కామెడీ క్రియేట్ అవుతుంది. సో నా వైస్ నరేష్ గారిని ఈసారి బిగ్ బాస్ ఎయిట్లో ఇన్వైట్ చేస్తారని నేను అనుకుంటున్నారు. ఇఫ్ నరేష్ గారు కాకపోయినా కానీ మన రియాజ్ గారు ఉన్నారు. రియాజ్ గారు కూడా సేమ్ మన జబర్దస్త్ షోతో మన ప్రజలందరికీ తెలుసు. అండ్ ఆల్సో తను జబర్దస్త్ చేస్తూ పాలిటిక్స్ సైడ్ వెళ్ళారు. కానీ ఆ పాలిటిక్స్లో తను బ్యాక్ బ్యాక్ ఆఫ్ అవ్వడం అయ్యింది. సో ఆ బ్యాక్ ఆఫ్ అవ్వడం వల్ల ఆ, తనని చాలామంది ట్రోల్ చేయడం కానీ అండ్ తన మీద చాలా కామెంట్స్ రావడం కానీ ఇవన్నీ రావడం జరిగింది. సో రైట్ now Riyaz గారు కూడా చాలా వైరల్ అవుతున్నారు because of this rumours and comments and everything. So నా వర్షన్ వైజ్ వచ్చేసరికి ఈసారి మన రియాజ్ ఆర్ నరేష్ గారు ఇద్దరిట్లో ఎవరినో ఒకరిని కంపల్సరీ బిగ్ బాస్ షోకి వస్తారని నేను అనుకుంటున్నాను. కంటెస్ట్ నెంబర్ ఫైవ్ వచ్చేసరికి వంశీ గారి అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ, మనందరికీ తెలిసిందే వంశీ గారు అండ్ నేత్ర గారు లవ్ మ్యారేజ్ చేసుకున్నారని, వన్ ఇయర్ తర్వాత వాళ్ళిద్దరికి డైవోర్స్ అయ్యిందని, అండ్ ఆల్సో వాళ్ళు కలిసి స్టార్ట్ చేసిన వారధి ఫార్మ్స్ అనేది డివైడ్ అయిపోయింది. ఇప్పుడు వంశీ గారు ఆ, కొత్తగా వంశీ ఫార్మ్స్ అనేది కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ ఆల్సో వాళ్ళకు జరిగిన డైవోర్స్ వల్ల ఆ, వంశీ గారును నేత్ర గారు చాలా వైరల్ అవుతున్నారు. సో మేబీ నా పర్సెప్షన్ వైజ్ వంశీ ఆర్ నేత్ర ఇద్దరిట్లో ఎవరైనా ఒకరిని బిగ్ బాస్ ఎయిట్కి ఇన్వైట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయని నేను అనుకుంటున్నాను. కంటెస్ట్ నెంబర్ సిక్స్కి వస్తే నేను బర్రెలక్క అని అనుకుంటున్నాను. ఎందుకంటే మన నాకేం పర్సనల్గా ఒపీనియన్ లేదు, కానీ అందరూ పబ్లిక్ మాట్లాడేదే ఆ, ఒక కామన్ గర్ల్గా ఉండి, ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి అయి ఉండి ఎమ్మెల్యేకి పోటీ చేసింది, ఎంపీకి పోటీ చేసింది, ఎంతోమంది పెద్దవాళ్ళతో కలిసి ఫైట్ చేయడానికి రెడీగా ఉంది. సో నా వైస్ నా పర్సనల్ ఒపీనియన్ ఏంటి అంటే ఒక అమ్మాయి అయి ఉండి అంత పెద్ద వారితో ఫైట్ చేసినందుకు తనకున్న ఫైటింగ్ స్కిల్స్ కానీ తనకున్న స్ట్రెంగ్త్ కానీ ఇవన్నీ రీజన్స్ తీసుకొని, అండ్ ఆల్సో ఆమె రైట్ now ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అయిపోయింది. అండ్ ఆల్సో తన మీద కూడా చాలా ఇల్లీగల్ వస్తుంది, రూమర్స్ వస్తున్నాయి, కేసెస్ పెట్టారు, అన్నీ చేశారు. సో దాన్ని బేస్ చేసుకొని నేను ఈసారి బర్రెలక్కను కూడా ఇన్వా లైక్ బిగ్ బాస్ ఎయిట్లో మనం చూస్తామని నేను అనుకుంటున్నాను. కంటెస్ట్ నెంబర్ సెవెన్ వచ్చేసరికి నేను మన సురేఖ వాణి గారి కూతురైన ఆ, సుప్రీత గారి గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే తనకున్న బోల్డ్ కంటెంట్ కానీ, తను ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో ఇచ్చే ఎవ్రీ డే కంటెంట్స్ కానీ, దానివల్ల లైక్ చాలా పబ్లిక్ని తను మెస్మరైజ్ చేస్తుంది ఆ, తన బ్యూటీతో కానీ దేంతో కానీ. అండ్ ఆల్సో సురేఖ వాణి కూతురు కాబట్టి ఆ, తనతో కూ లైక్ సురేఖ వాణి గారి నుంచి కూడా చాలా నేర్చుకుని ఉంటుంది. అందుకే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో ఎక్కడ చూసినా తనే వైరల్ అయిపోతుంది. అండ్ ఆల్సో ఇక్కడ మెయిన్ ట్విస్ట్ ఏంటంటే రైట్ now తను ఒక మూవీ చేస్తుంది. అందులో హీరో ఎవరో కాదు మన అమర్దీప్ గారు. అండ్ అమరీ అమర్దీప్ గారు ఆల్రెడీ మన బిగ్ బాస్ సెవెన్లో ఉన్నారు. అండ్ మన పల్లవి ప్రశాంత్తో చాలా టఫ్ ఫైట్ అయిపోయింది. సో నా వరకు వచ్చేసరికి సుప్రీత గారిని ఆ, ఈ బిగ్ బాస్ షోలో మనం చూస్తామని నేను అనుకుంటున్నాను. Why because తను ఇచ్చే బోల్డ్ కంటెంట్ కానీ, తను తన మదర్తో ఇచ్చే అఫెక్షన్ కానీ, everything is included in that. Contest number eight వచ్చేసరికి నేను ఆ, మన చమ్మక్ చంద్ర గారు అనుకుంటున్నారు. ఆ, ఎందుకంటే తన గురించి మనం ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. జబర్దస్త్ షోతో తను కట్టే చీర స్టైల్తో అందరికీ చాలా దగ్గర అయిపోయారు. తను చేసే కామెడీ కానీ దేనికి కానీ తనకంటూ ఒక ఓన్ క్రియేషన్ని క్రియేట్ చేసుకున్న పర్సన్ చమ్మక్ చంద్ర. సో నా వరకు వచ్చేసరికి బిగ్ బాస్ షోలో ఇలాంటి ఒక పర్సన్ ఉండడం వల్ల ఎలాంటి ఫైట్స్ అయినా కానీ ఏమైనా కానీ దాన్ని ఒక ఫ్రీ జోన్తో పాటు ఒక ఫన్నీ వేలో తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. అండ్ చమ్మక్ చంద్ర గారిని ఇప్పుడే కాదు బిగ్ బాస్ సిక్స్ నుంచి తనని తీసుకుంటారు అని అనడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మనం చూడలేదు. కానీ ఈసారి చమ్మక్ చంద్ర గారు బిగ్ బాస్ ఎయిట్లో ఉంటారని ఖచ్చితంగా చెప్పగలను. కంటెస్ట్ నెంబర్ నైన్ వస్తే నేను అంజలి అండ్ పవన్ గారు అనుకుంటున్నాను. ఎందుకంటే నీతోనే డ్యాన్స్ షోతో మనందరికీ చాలా మెస్మరైజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అండ్ ఆల్సో వాళ్ళకున్న పర్ఫార్మెన్స్ కానీ వాళ్ళ యాక్టింగ్ స్కిల్స్ త్రో ఈసారి వాళ్ళు బిగ్ బాస్ ఎయిట్లో మనం చూసే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మనకు తెలిసిందే కంపల్సరీ ప్రతి ఒక్క బిగ్ బాస్లో ఒక కపుల్ని రివీల్ చేస్తారు, అది మా మిడిల్లో కానీ లేకపోతే స్టార్టింగ్లో అయినా కానీ. సో ఈసారి మన బిగ్ బాస్ ఎయిట్ షోకి వచ్చే couple Anjali and Pavan. Contest number ten నేను కుషిత అనుకుంటున్నాను. ఎందుకంటే మనం బిగ్ బాస్ ఫస్ట్ నుంచి చూసినట్లయితే ఏ ప్రతి ఒక్క సీజన్లో ఒక ఇన్ఫ్లుయెన్సర్ అని ఉన్నారు. వాళ్ళు ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ తనకంటూ ఒక పర్ఫార్మెన్స్ క్రియేట్ చేసుకొని కంటెంట్ క్రియేట్ చేసుకొని వైరల్ అయిన పర్సన్స్ కూడా ఉన్నారు. సో ఈ బిగ్ బాస్ ఎయిట్లో ఖుషి కుషితాని తీసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కంటెస్ట్ నెంబర్ లెవెన్ బంచిక్ బబ్లు అని అనుకుంటున్నాం. ఎందుకంటే తను యాజ్ వెల్ యాజ్ ఇన్స్టాగ్రామ్లో influence and also short film చేస్తున్నారు అండ్ మూవీస్ చేస్తున్నారు. ఒక చిన్నపాటి సెలబ్రిటీ లెవెల్కి తను వచ్చారు. సో నా వర్షన్ వైజ్ బంచిక్ బబ్లు గారిని ఈ బిగ్ బాస్ ఎయిట్ సీజన్లో మనం చూసే అవకాశం ఉంది. కంటెస్ట్ నెంబర్ ట్వెల్వ్ నేను అమృత ప్రణయ్ గారు అని అనుకుంటున్నాను. ఎందుకంటే తన లవ్ స్టోరీ అండ్ ఆల్సో వాళ్ళ పేరెంట్స్ చేసిన ఇన్సిడెంట్ వల్ల ఒక సింగిల్ పేరెంట్గా అండ్ ఆల్సో ఒక ఇన్ఫ్లుయెన్సర్గా తనకంటూ ఒక ఎబిలిటీని తను క్రియేట్ చేసుకున్నారు. అండ్ ఆల్సో ఒక కామన్ పర్సన్ అండ్ ఆల్సో ఒక ఉమెన్ అండ్ ఆల్సో సింగిల్ ఉమెన్గా తన కిడ్ని తన కెరియర్ని అన్నీ చూసుకుంటున్నారు. సో మనం ఈసారి బిగ్ బాస్ ఎయిట్ షోలో కూడా అమృత అండ్ ప్రణయ్ అమృత ప్రణయ్ గారిని చూసే ఛాన్సెస్ ఉన్నాయి. కంటెస్ట్ నెంబర్ థర్టీన్ వచ్చేసి నేను కిరాక్ ఆర్పి గారు అనుకుంటున్నాను. జబర్దస్త్లో తన స్టోరీ అయిపోయిన తర్వాత ఇప్పుడు పాలిటిక్స్లో ఇన్ ఇంక్లూడ్ అయ్యారు. అండ్ ఆల్సో ఇప్పుడు పాలిటిక్స్లో కూడా తను ట్రెండ్ అవ్వడం వల్ల తనకు వచ్చిన కామెంట్స్ కానీ తన మీద ఉన్న ఇష్యూస్ కానీ అండ్ ఆల్సో తను వైరల్ అవ్వడం వల్ల తను వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని నేను అనుకుంటున్నాను.
మేబీ తను ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో వచ్చి తన పర్ఫార్మెన్స్ ఏంటో చూపించి తన ఇండివిజువాలిటీ క్రియేట్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. వీరే కాకుండా చాలామంది పేర్లు నేను విన్నాను. అందులో శ్రవంతి గారు కానీ, హేమ గారు కానీ, ఇలా చాలామంది ఉన్నారు. కానీ నాకు తెలిసినంత వరకు ఈ పదమూడు మందిలలో ఈ బిగ్ బాస్ ఎయిట్ సీజన్లో మనం చూసే ఛాన్సెస్ ఉన్నాయి. ఓన్లీ ఎంటర్టైన్మెంటే కాకుండా ఈసారి చాలా ఇంట్రెస్టింగ్ అండ్ థ్రిల్లింగ్ కాన్సెప్ట్తో మన ముందుకి బిగ్ బాస్ ఎయిట్ అనేది వస్తుంది. So please tune to Maa T V. ఈ Bigg Boss season eight September eighth రోజు స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే బిగ్ బాస్ ఎయిట్ సీజన్ కాబట్టి దాన్ని సెప్టెంబర్ ఎయిత్ రోజే స్టార్ట్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. ఇవే కాకుండా Bigg Boss season eight related ప్రతి ఒక్క టాపిక్ కానీ, నా పర్సనల్ రివ్యూస్ కానీ అండ్ పబ్లిక్ రివ్యూస్ కానీ నేను మీకు షేర్ చేస్తూనే ఉంటాను. వాటి గురించి మనం డైలీ మాట్లాడుకుంటూనే ఉంటాము. So please tune to Hit T V. Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.